హలో అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు సెమెన్ వాల్యూమ్ తక్కువగా ఉండటానికి గల కారణాలు ఏంటి? సెమెన్ వాల్యూమ్ తక్కువగా ఉండటం వేరు, Sperm కౌంట్ తక్కువగా ఉండటం వేరు. Sperm వేరు, సెమెన్ వేరు. సెమెన్ అంటే మీరు ఇజాక్యులేట్ చేసినప్పుడు వచ్చే వైట్ లిక్విడ్ని మనం సెమెన్ అంటాం. ఈ సెమెన్ శాంపుల్లో మనకి Sperm కణాలు ఉంటాయి. Sperm కణాలు ప్రెగ్నెన్సీస్ రావటానికి మగవారి నుంచి వచ్చే జెనెటిక్ మెటీరియల్ ఎగ్లోకి తీసుకెళ్ళటానికి ఉండే మెయిన్ సెల్ Sperm. ఆ స్పర్మ్స్ ఉండే లిక్విడ్ని మనం సెమెన్ అంటాం. చాలా మందికి ఈ సెమెన్ శాంపుల్ చాలా తక్కువగా ఉండటం, వాల్యూమ్ తక్కువగా ఇవ్వటం, ఒక్కొక్కసారి ఓన్లీ వన్ డ్రాప్ ఆఫ్ శాంపులే ఇస్తూ ఉంటారు సెమెన్ అనాలిసిస్ టెస్ట్కి వస్తున్నప్పుడు. సో చాలా వరకు ఇటువంటి సమస్య ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడవచ్చు. అయితే ఈ సెమెన్ వాల్యూమ్ ఎందుకు తక్కువగా ఉంటుంది, అసలు నార్మల్ వాల్యూమ్ ఎంత ఉండాలి, ఈ సెమెన్ ఎక్కడి నుంచి తయారవుతుంది, దాని యొక్క వాల్యూమ్ తక్కువగా ఉండటం వలన ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు ఏర్పడవచ్చు, అండ్ ఈ సెమెన్ వాల్యూమ్ని మనం ఎలా పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ వివరాల్లోకి చూద్దాం. అయితే నార్మల్గా ఒక సెమెన్ శాంపుల్ ఇచ్చినప్పుడు ఒక మనకి one point five to five M L వరకు సెమెన్ వాల్యూమ్ నార్మల్ కింద తీసుకుంటాము WHO guide lines ప్రకారంగా. ఈ semen volume one point five కన్నా తక్కువగా ఉన్నప్పుడు లో వాల్యూమ్ అని చెప్తూ ఉంటాం. సో అప్రాక్సిమేట్గా ఈ సెమెన్ వాల్యూమ్ అనేది ఒక టీ స్పూన్ అంతా ఉండాలి అనేది మనం అందాజుగా మెజర్ చేసుకోవచ్చు. అయితే ఈ సెమెన్ శాంపుల్ వాల్యూమ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ సెమెన్ లిక్విడ్లో సెమెన్ ఉంటేనే ప్రెగ్నెన్సీస్ వస్తాయా అనేది చూసుకుంటే, Sperm శాంపుల్ స్పర్మ్స్ అనేవి ఎప్పుడూ కూడా సెమెన్ రిలీజ్ అవ్వటానికి ముందు వచ్చే చిన్న లిక్విడ్ ఒక వన్ డ్రాప్ ఆఫ్ ద్రవంలో కూడా హై కాన్సన్ట్రేషన్లో ఉంటాయి. సో మీరు ఇజాక్యులేట్ చేస్తున్నప్పుడు సెమెన్ శాంపుల్ అంతా బయటపడిపోయినా స్టార్టింగ్ ఆఫ్ ఇజాక్యులేషన్లో ఉండే అత చిన్న కొంచెం ఉన్న లిక్విడ్ లోపలికి వెళ్ళినా కూడా వెజైనాలోకి ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ సెమెన్ శాంపుల్ ఎక్కడి నుంచి తయారవుతుంది అనేది చూసుకుంటే, యూజువల్గా మగవారిలో ఈ సెమెన్ శాంపుల్ తయారయ్యే ప్రాసెసెస్ అన్నీ కూడా కొన్ని గ్లాండ్స్లో తయారవుతూ ఉంటాయి. ఈ గ్లాండ్స్లో ముఖ్యంగా మనం చూసుకునేది సెమైనల్ వెసైకిల్స్ అంటారు. ఈ సెమైనల్ వెసైకిల్స్ అనేవి యూరిన్ బ్యాగ్కి మోషన్ పైప్కి మధ్యలో ఉంటాయి అన్నమాట. ఈ సెమైనల్ వెసైకిల్స్ అనేవి ఒక రకంగా మనం Sperm రిజర్వాయర్ కింద చెప్పుకోవచ్చు. అంటే ఒకసారి మీరు ఇజాక్యులేట్ చేసి శాంపుల్ ఇచ్చినప్పుడు వచ్చే వాల్యూమ్కి టూ టు త్రీ టైమ్స్కి సరిపడా ఉన్న సెమెన్ శాంపుల్ ఆ సెమైనల్ వెసైకిల్స్లో స్టోర్ అయి ఉంటుంది. ఈ సెమైనల్ వెసైకిల్స్లో నుంచి తయారయ్యే ద్రవ పదార్థము fifty to sixty five percent of semen volume మీకు ఈ సెమైనల్ వెసైకిల్స్ నుంచి తయారవుతుంది. ఇందులో మనకి Sperm కావాల్సిన న్యూట్రిషను, ఎనర్జీ లెవెల్స్ అన్నీ అందుబాటులో ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి కొంతమంది సెమెన్ శాంపుల్ చాలా తక్కువగా ఇస్తూ ఉంటారు, అంటే వన్ డ్రాప్ టూ డ్రాప్ ఇస్తారు. అప్పుడు మేము మళ్ళీ ఇంకోసారి ఇవ్వండి శాంపుల్ అని అడుగుతాం. సో ఒక one or two hours gap తర్వాత మళ్ళీ శాంపుల్ ఇవ్వగలుగుతారు. అట్లా మీరు శాంపుల్ టూ త్రీ టైమ్స్ రిపీటెడ్గా ఇవ్వటానికి కూడా అందుబాటులో ఆ సెమైనల్ వెసైకిల్స్లో ఈ శాంపుల్ అనేది స్టోర్ అయి ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మీకు యూరినరీ ఇన్ఫెక్షన్ కానీ, మోషన్కి దగ్గర ఇన్ఫెక్షన్స్ కానీ, పైల్స్ కానీ, ఫిస్టులా కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, కొంతమందికి ఇరిటబుల్ బవెల్ సిండ్రోము, తొందర ఎక్కువ ఎక్కువ ఫ్రీక్వెంట్గా మోషన్స్ అవుతూ ఉంటాయి. ఇటువంటి ఇన్ఫెక్టివ్ ఫోకస్ ఏదైనా ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ ఈ సెమైనల్ వెసికల్స్ ఈ మోషన్ బ్యాగ్కి యూరిన్ బ్యాగ్కి మధ్యలో ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ ఈ సెమైనల్ వెసైకిల్స్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా సెమైనల్ వెసైకిల్స్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు మనకి అందులో ఉండే సెక్రీషన్స్ చేయాల్సిన ఏవైతే గ్లాండ్స్ ఉంటాయో అవి ఇన్ఫెక్ట్ అయ్యి వాపు వచ్చి బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అక్కడి నుంచి సెమెన్ శాంపుల్ ప్రొడక్షన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ లిక్విడ్ ద్రవ పదార్థం వీళ్ళల్లో తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఈ సెమైనల్ వెసైకిల్స్ ఇన్ఫెక్ట్ అయితే మనకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ సెమైనల్ వెసైకిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేది మనకి ఎలా తెలుస్తుంది అని అంటే, మీరు సెమెన్ శాంపుల్ ఇచ్చినప్పుడు దాంట్లో ఎక్కువగా చీము కణాలు, పస్ సెల్స్ ఉన్నప్పుడు. ఈ సెమైనల్ వెసైకిల్లో మనకి ఫ్రక్టోజ్, వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. సో ఇవి స్పర్మ్స్కి న్యూట్రిషన్కి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఈ ఫ్రక్టోజ్ పాజిటివ్ అని మీకు సెమెన్ శాంపుల్లో టెస్ట్లో ఇస్తూ ఉంటారు. సో ఫ్రక్టోజ్ పాజిటివ్ వచ్చినప్పుడు సెమైనల్ వెసైకిల్స్ బ్లాక్ అవ్వలేదు అనేది మనకు తెలుస్తుంది. సో కొంతమందిలో సెమైనల్ వెసైకిల్స్ బ్లాక్ అయిపోయినా దాని నుంచి వచ్చే ప్రొడక్షన్ మనకి ఆగిపోవచ్చు కాబట్టి వాల్యూమ్, సెమెన్ వాల్యూమ్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఈ సెమైనల్ వెసైకిల్ బ్లాక్ ఇన్ఫెక్షన్స్ వల్ల అవ్వచ్చు, లేదా పుట్టుకతోటే బ్లాక్ అయి ఉండొచ్చు. ఇది మీకు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే మాత్రమే మనం గుర్తించగలుగుతాం ఆ బ్లాక్ ఏదైనా ఉందా అనేది. ఇకపోతే ఇంకొక విధానంగా ఇన్ఫెక్షన్ వచ్చింది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే, కొంతమందికి ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ముందే, అంటే భార్యాభర్త కలిసేటప్పుడే ముందుగానే ఇజాక్యులేట్ అయిపోతూ ఉంటుంది. అంటే కొంతమందికి ఈవెన్ థాట్ కలవాలి అని థాట్ వచ్చిన వెంటనే కూడా Sperm పడిపోతూ ఉంటుంది. ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటూ ఉంటాం. తొంభై శాతం వరకు ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్య ఉన్న వాళ్ళల్లో మెయిన్గా ప్రాబ్లము ఇన్ఫెక్షన్ ఉంటేనే, ఈ సెమైనల్ వెసైకిల్స్కి ఇన్ఫెక్షన్ ఉంటేనే వాళ్ళకి ఇట్లా ముందుగా రిలీజ్ అయిపోతూ ఉంటుంది, కొంచెం కొంచెంగా రిలీజ్ అయిపోతూ ఉంటుంది సెమెన్ వాల్యూమ్. సో వీటిని మనం గుర్తించుకోగలగాలి. ఈ ఇన్ఫెక్షన్స్ని గనక ట్రీట్ చేయగలిగితే ఇన్ఫెక్షన్స్ ట్రీట్ అవ్వంగానే వాల్యూమ్ పెరిగే ఛాన్సెస్ బాగుంటాయి. ఈ ఇన్ఫెక్షన్ అది లోపల ఉంటాయి కాబట్టి సెమైనల్ వెసికల్స్ వెంటనే ఒక three days five days medicines వేసుకుంటే ఇన్స్టెంట్గా తగ్గిపోవదు. సో యాజ్ అ పేషెంట్ మీకు పేషెన్స్ ఉండాలి, మీకు ట్రీట్ చేసే డాక్టర్ కూడా పేషెంట్గా కొంచెం దీర్ఘకాలంగా, కొంతమందికి టూ టు త్రీ వీక్స్ కూడా పడుతుంది పూర్తిగా ఇన్ఫెక్షన్ తగ్గిపోవటానికి అనమాట. ఇక మిగిలినది అంటే fifty to sixty percent seminal vesicles నుంచి వచ్చే ఫ్లూయిడ్ ఈ సెమెన్లో వస్తుంది అని అనుకున్నాం కదా. మిగిలిన కాంపోనెంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఫ్లూయిడ్ ప్రాస్టేట్ గ్రంథి నుంచి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథి నుంచి రిలీజ్ అయ్యే ఫ్లూయిడ్ కూడా మీకు సెమెన్లో బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇందులో ఎక్కువగా మనకి జింక్, కొలెస్ట్రాల్, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. అవి ఆ రకమైన న్యూట్రిషన్ స్పర్మ్కి ఇవ్వటానికి హెల్ప్ చేస్తుంది. వయసు పెరిగే కొద్దికి ప్రాస్టేట్ గ్రంథి వాపు రావటము, ఆ బ్లాకేజెస్ ఛాన్సెస్ ఉండటం, ఇటువంటప్పుడు ప్రాస్టేట్ గ్రంథి నుంచి ప్రొడక్షన్ తగ్గిపోయినప్పుడు కూడా సెమెన్ వాల్యూమ్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఈ సెమెన్ శాంపుల్ బల్బో యూరోథ్రల్ గ్లాండ్స్ అని ఇంకో రకమైన గ్లాండ్స్, ఇవి సెక్షువల్ ఎరోజల్ అయినప్పుడు ఎక్కువగా సెక్రేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటప్పుడు ఆ బల్బో యూరెథ్రల్ గ్లాండ్స్ నుంచి వచ్చే సెక్రేషన్స్ కూడా సెమెన్ వాల్యూమ్కి యాడ్ అవుతూ ఉంటాయి. ఈ రకంగా మనకి సెమెన్ వాల్యూమ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం తెలుసుకున్నాం కదా. అండ్ ఇన్ఫెక్షన్స్ వలన మనకి సెమెన్ వాల్యూమ్ ఎలా తగ్గిపోతుంది అనేది కూడా మనం తెలుసుకున్నాం. ఇకపోతే ఇంకెప్పుడు మనకి ఈ సెమెన్ శాంపుల్ తగ్గొచ్చు అంటే కరెక్ట్ చేసుకోగలే కాజెస్, న్యాచురల్గా మనకి ఇంప్రూవ్ చేసుకోగలిగేటట్టు ఈ వాల్యూమ్ ఎట్లా పెంచుకోవచ్చు అంటే, కొన్ని కొన్నిసార్లు నిన్న ఈవినింగ్ కలిసి రాత్రి కలిసి ప్రొద్దునే వచ్చి శాంపుల్ ఇస్తూ ఉంటారు. అప్పుడు వాల్యూమ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ స్టోరేజ్ రిజర్వాయర్లో ఉన్న శాంపుల్ కొంత ఎక్కువగా బయటకు వచ్చేసి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ శాంపుల్ వాల్యూమ్ తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు సెమెన్ టెస్ట్కి ఇవ్వాలనుకుంటున్నప్పుడు కానీ, భార్యాభర్త కలుస్తున్నప్పుడు కానీ టూ డేస్కి ఒకసారి కలుస్తూ ఉన్నా, ఆల్టర్నేట్ డే కలుస్తున్నప్పుడు ఎక్కువ శాంపుల్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ రకంగా కూడా మనం చా మన గ్యాప్ అనేది ఎక్కువగా టూ డేస్ ఉంచుకుంటే మంచిది. Three days five days gap కూడా చెప్తారు, కానీ అది అంత రికమెండెడ్ కాదు. ఎందుకంటే త్రీ టు ఫైవ్ డేస్ అట్లా గ్యాప్ ఉన్నప్పుడు Sperm యొక్క కదలికలు తగ్గిపోవటం, చనిపోయిన కణాలు ఎక్కువగా ఆ సెమైనల్ వెసికల్ రిజర్వాయర్లో ఉన్నప్పుడు ఆ చనిపోయిన కణాల నుంచి వచ్చే టాక్సిన్స్ వల్ల మంచిగా ఉన్న స్పర్మ్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు ఎప్పుడూ కూడా భార్యాభర్త రెగ్యులర్గా కలవండి. వీలైతే డైలీ, వాల్యూమ్ తక్కువగా వస్తుంది అనుకున్నప్పుడు ఆల్టర్నేట్ డే, మ్యాక్సిమం టూ డేస్కి మించి గ్యాప్ పెట్టుకోకూడదు. ఇంకా మనకి ఒక ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, సో ఎక్కువ వాటర్ తాగట్లేదు, డీహైడ్రేషన్ ఉంటుంది, ఇటువంటప్పుడు కూడా సెమెన్ వాల్యూమ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు పొద్దున నేను ఒక ఆయనతో మాట్లాడుతూ ఉండి జనరల్ అసెస్మెంట్లో అంటే ఆయన కౌంట్ కదలికలు తక్కువగా ఉన్నాయి, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని నడిచినప్పుడు రోజుకి ఎంత వాటర్ తాగుతారండి అని అడిగితే మేబీ ఒక four or five cups water తాగుతానండి అని చెప్పి చెప్పారు. నేను I was surprise, four or five cups అంతేనా అంటే అంతే, బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు, లంచ్ చేసినప్పుడు, డిన్నర్ చేసినప్పుడు తాగుతున్నారు అంతే అంట. సో ఇట్లా వాటర్ కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు కూడా సెమెన్ వాల్యూమ్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. రోజుకి కనీసం four to five litres of water తాగుతున్నప్పుడు మీకు ఈ సెమెన్ వాల్యూమ్ కూడా ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది, ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా వాటర్ తక్కువగా తాగినప్పుడు యూరిన్ కూడా తక్కువగా వెళ్తూ ఉంటారు. సో ఆ యూరిన్ తక్కువగా వెళ్ళినప్పుడు ఎక్కువసేపు స్టాగ్నేట్ అయ్యి ఉంటే కానీ యూరిన్ బ్యాగ్లో మీకు యూరిన్కి వెళ్ళాలి అనే సెన్సేషన్ రాదు. సో ఆ యూరిన్ ఎక్కువసేపు అక్కడ నిలవ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ నుంచి మనకి ఈ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి ఇన్ఫెక్షన్స్ వచ్చి మళ్ళీ అట్లా కూడా మనకి ఇబ్బందులు ఏర్పడచ్చు. కొన్నిసార్లు టెస్టోస్ట్రాన్ లెవెల్స్ బాగా తక్కువగా ఉన్నప్పుడు కూడా సెమెన్ వాల్యూమ్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. టెస్టోస్ట్రాన్ లెవెల్స్ న్యాచురల్గా పెంచుకోవటానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవచ్చు అనేది నా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. So I done many videos on that. So అట్లా మనం టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకున్నా కూడా న్యాచురల్గా వాల్యూమ్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక ఒక కండిషన్ అంటే మనకి కొన్నిసార్లు నార్మల్గా Sperm బయటికి రావాలి అంటే Sperm బయటకు వచ్చే ఛానల్, యూరిన్ పాస్ చేసే ఛానల్ రెండు ఒకటే ఉంటాయి, యురేత్రా. సో ఈ వచ్చే రెండు ఒకటే ఉన్నప్పుడు బై డిఫాల్ట్ సెమెన్ శాంపుల్ బయటకు వస్తున్నప్పుడు యూరిన్ బ్యాగ్ నుంచి యూరిన్ బయటకు వచ్చే దగ్గర ఉండే మజిల్ కంట్రాక్ట్ అయ్యి క్లోజ్ అయిపోతుంది అనమాట, యూరిన్ బయటికి రాకుండా. సో ఈ యూరిన్ ఈ ఈ కంట్రాక్ట్ అయినప్పుడు మనకి సెమెన్ శాంపుల్ మీకు ఇజాక్యులేట్ చేసినప్పుడు అది బయటకు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి డయాబెటీస్ కంట్రోల్లో లేనప్పుడు, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, ఏజ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ క్లోజింగ్ మెకానిజం డిఫెక్టివ్గా ఉంటుంది. అంటే యూరిన్ బ్యాగ్ నుంచి యూరిన్ బయటకు వచ్చేది రిఫ్లెక్స్గా నర్వస్ సిగ్నల్స్ వల్ల క్లోజింగ్ అయ్యే మెకానిజము డిఫెక్టివ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ సెమెన్ శాంపుల్ కూడా మీరు ఇజాక్యులేట్ చేసినప్పుడు అది బయటికి రాకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రెట్రోగ్రేడ్ ఇజాక్యులేషన్ అని అంటాం ఈ కండిషన్ని. సో వీళ్ళు సెమెన్ శాంపుల్ ఇచ్చినప్పుడు అసలు శాంపులే రాదు, చాలా తక్కువ వాల్యూమ్లో శాంపుల్ వస్తూ ఉంటుంది. సో వీళ్ళకి ఈ శాంపుల్ ఇచ్చిన తర్వాత వెంటనే యూరిన్ శాంపుల్ కలెక్ట్ చేసుకుని చూసామంటే దాంట్లో స్పర్మ్స్ కనపడుతూ ఉంటాయి. సో దీన్ని రెట్రోగ్రేడ్ ఇజాక్యులేషన్ అని అంటూ ఉంటాం. సో ఇటువంటప్పుడు కూడా వాల్యూమ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కంజెనిటల్గా పుట్టుకతోటి seminal vesicle ducts, ejaculatory ducts absent అయినప్పుడు కూడా మనకి సెమెన్ శాంపుల్ బయటికి రానప్పుడు వాల్యూమ్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో కొన్ని జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వల్ల, కొన్నిసార్లు న్యాచురల్గా ఆర్గాజం రావట్లేదు, సెక్షువల్ డిజైర్ రావట్లేదు, యాంగ్జైటీ ఉంది, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంది, కలవాలి అంటే టెన్షన్ వస్తుంది, శాంపుల్ ఇవ్వాలి అంటే టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఇటువంటప్పుడు కూడా కొంచెం కొంచెమే శాంపుల్ రిలీజ్ అయినప్పుడు లో వాల్యూమ్ సెమెన్ శాంపుల్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటన్నిటిని మనం ఏ రకంగా కరెక్ట్ చేసుకోవచ్చు అనేది చూసుకుంటే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఎక్కువగా తాగటం, మంచిగా ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ ఉన్నప్పుడు ఈ టెన్షన్స్, స్ట్రెస్ లేకుండా యోగా, మెడిటేషన్, టెస్టిస్కి కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోవటం వలన టెస్టోస్ట్రాన్ లెవెల్స్ మంచిగా రావటానికి, అక్కడ ప్రొడక్షన్ అయిన బాడీలో ఉన్న టెస్టోస్ట్రాన్ ఆ టెస్టిస్ దగ్గరికి చేరి అక్కడ దాని పని అది చేసుకోవటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇటువంటి మెథడ్స్ తోటి మీరు మీ యొక్క సెమెన్ వాల్యూమ్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ న్యాచురల్ మెథడ్స్తో ఇంప్రూవ్మెంట్ అవ్వనప్పుడు వైద్యుల్ని కలిస్తే యాజ్ ఎ ఫర్టిలిటీ డాక్టర్ మేము ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, సెమెన్ అనాలిసిస్ పూర్తిగా చేసి చూసుకుని ఎక్కడి నుంచి సెమెన్ శాంపుల్ తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి చూసుకుని ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా అని చూసుకోవచ్చు. కొన్ని కొన్ని మెడికేషన్స్ వల్ల కూడా మనం ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేసుకోవచ్చు, టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా మనం యాంటీ ఆక్సిడెంట్ మెడిసిన్స్ ఇచ్చుకోవచ్చు. సో ఇటువంటి సింపుల్ స్టెప్స్ తోటి వాల్యూమ్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే బాగా తక్కువగా వాల్యూమ్ ఉంది, రిపీటెడ్గా మనం ఇవన్నీ చేసినా కూడా ఇంప్రూవ్మెంట్ ఉండట్లేదు, వీళ్ళకి ఒక two to three samples semen శాంపుల్ని రిపీటెడ్గా తీసుకుని దాన్ని మనం స్టోర్ చేసుకోవటం జరుగుతుంది. సో ఈ స్టోర్ చేసుకున్న శాంపుల్స్ అన్నిటినీ పూలప్ చేసుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి ఐయుఐ కానీ ఐవీఎఫ్ ప్రాసెస్లో కానీ మనం ఉపయోగించుకోవచ్చు. కొంతమందికి లో సెమెన్ వాల్యూమ్తో పాటు కౌంట్ కూడా తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ఈ శాంపుల్ స్టోరేజ్ పూలప్ మనకు ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, సెమెన్ శాంపుల్ తక్కువగా ఉంది, డ్రాప్ బై డ్రాపే వస్తుంది అని కంగారు పడకండి. అది మీ యొక్క హెల్త్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, ఇన్ఫెక్షన్స్ కరెక్ట్ చేసుకోవాలా, డైట్లో మార్పులు చేసుకోవాలా, వాటర్ ఎక్కువ తాగాలా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే అది ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లానే ప్రెగ్నెన్సీస్ రావటానికి కూడా అవకాశం ఉంటుంది. సో వరీ అవ్వకుండా ఒక్కసారి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవండి. Hope you like this video. Thank you very much for watching my videos. And if you're watching for the first time, please don't forget to subscribe to my channel and share my videos to those who might need it. So మనకు తెలియకుండానే మనం షేర్ చేసుకోవటం వలన ఎక్కువ మందికి స్ప్రెడ్ అవటం వలన ఈ నాలెడ్జ్ అవేర్నెస్ మనం వేరే వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Thank you and see you again.